ఈరోజు బైబిల్ ధ్యానము జయధ్వని. విశ్వాసమును బట్టి ఏడు దినముల వరకు ప్రదక్షిణము చేయబడిన తరువాత యెరికో గోడలు కూలెను. హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయము ముప్పైవ వచనము. యెహోషువ గ్రంథమును మనము చదివినప్పుడు యెరికో గోడలు ఎలాగున కూలెనో మనము స్పష్టముగా గ్రహించలేకపోవచ్చును. తమ ఆయుధములు పట్టుకొని ముందు వరుసలో నడుచుచున్న మనుష్యుల వలననో లేక మందసమును మోయుచు బూరలు ఊదుచున్న యాజకుల వలననో లేక వారు ఏడు దినములు గోడ చుట్టూ ప్రదక్షిణము చేయుటను బట్టియో లేక వారు కేకలు వేయుటను బట్టియో యెరికో గోడలు కూలలేదు. అవి కూలుటకు గల కారణము ఇక్కడ ప్రస్తావింపబడినది. విశ్వాసమును బట్టి యెరికో గోడలు కూలెను. వారికి విశ్వాసము లేకున్నట్లయితే వారు గోడల చుట్టూ ప్రదక్షిణము చేసి ఉండరు, కేకలు వేసి ఉండరు. విశ్వాసమును బట్టి వారు వీటన్నిటినీ చేసిరి. దేవుడు వారికి జయమును అనుగ్రహించిరి. యెరికో గోడలను వారు జయించుటకు దేవుడు వారికి అనుగ్రహించిన ఆయుధము విశ్వాసమను ఆయుధము. ఈ ఆయుధమునకు విరోధముగా ఈ లోకమునందును లేక పాతాళమునందును మరి ఏ ఆయుధమును లేదు. మా యుద్ధోపకరణములు శరీర సంబంధమైనవి కావు గాని దేవుని ఎదుట దుర్గములను పడద్రోయజాలినంత బలము కలవై ఉన్నవి. రెండవ కొరింథీయులకు రాసిన పత్రిక పదవ అధ్యాయము నాలుగవ వచనము. మనకు కూడా అటువంటి గొప్ప విశ్వాసము అవసరమై ఉన్నది. దేశమునందు ప్రభువు గొప్ప శక్తివంతమైన కార్యములను చేయవలనని కోరినప్పుడు దేవుని జనులను భయపెట్టుటకు మరియు వారిని బెదిరించుటకు సాతాను యెరికో గోడలను లేపును. శత్రువు యొక్క అపాయములను కుయుక్తులను చూచి మనము వణికిపోకూడదు. విశ్వాసమును బట్టి మనము జయధ్వని చేయవలెను. అటువంటి జనులకే కనాను ఇవ్వబడును. గొప్పవైన ఆ గోడల మీద ఒక చిన్న చీలిక కూడా కనబడనప్పటికీ వారు ఆరు దినములు యెరికో గోడల చుట్టూ నడిచిరని జ్ఞాపకము చేసుకొనుము. మరియు ఏడవ దినమున వారు ఏడు మార్లు అనగా దాదాపు ముప్పై ఐదు మైళ్ళు దూరము నడిచిరి. వారప్పటికీ పూర్తిగా అలసిపోయి ఉండవచ్చును. బహుశా అరచుటకు వారికి ఏమాత్రము శక్తి ఉండకపోవచ్చును. విశ్వాసము లేకుండినట్లయితే ఈ ఏడు దినములు అనేక పర్యాయములు నడిచిన నడక ఆ గోడల మీద ఒక చిన్న చీలికను కూడా కలిగించలేదే. ఇప్పుడు మనము శరీరంలో బలహీనులమై ఉన్నాము. మన కేకలు వాటి మీద ఎటువంటి ప్రభావము చూపగలవు అని వారిలో సందేహము చెలరేగేది కదా.
వారి విశ్వాసము సమస్త ఆటంకములను జయించి వేసెను. ప్రియమైన దేవుని బిడ్డ, ప్రభువు మనకు దేశమును ఇచ్చియున్నారు. మనము విశ్వాసముతో దానిని చూచి జయధ్వని చేయుదుము. విశ్వాసము గల వారిలోనూ వారి ద్వారాను ప్రభువు గొప్ప కార్యములు చేయుదురు. విశ్వాసమే లోకమును జయించును. విశ్వాసము ద్వారా సర్వము పొందుదుము. విశ్వాసము వలన మనము అదృశ్య దేవుని ముఖము దర్శించెదము. ఈ వీడియో యొక్క పూర్తి స్క్రిప్ట్ కావాలనుకుంటే ఈ వీడియో వివరణను చూడండి.